Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Godavari Anjireddy సమక్షంలో శబరి గిరీశ అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలో గురుస్వామి చిన్నమైల్ మల్లికార్జునరెడ్డి, చిన్నమైల్ ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి రెడ్డి మరియు గురుస్వామి ఉమామహేశ్వర స్వామి సమక్షంలో శబరిగిరీశ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోదావరి అంజిరెడ్డి మరియు కుటుంబ సభ్యులు హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి అభిషేకం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించి పద్దెనిమిది మెట్ల పడిపూజ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో అనేక మంది అయ్యప్ప భక్తులు శరణుఘోషతో పడి కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. ఈ పడిపూజకు పెద్దమైల్ గోపాలరెడ్డి, శంకర్రెడ్డి, భారతీయ జనతా పార్టీ నాయకులు దేశ్ పాండే, జిల్లా ప్రధాన కార్యదర్శి కొలకూరు రాజశేఖర్ రెడ్డి, రాములు, ఈర్ల రాజు, గోవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు సునీత లక్ష్మారెడ్డి, శంకర్ యాదవ్, టీఆర్ఎస్ నాయకులు ఆదర్శ్ రెడ్డి, వివిధ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వందనము వందనము స్వామి.
<laughs>